Hi friends, welcome to Desi Cook. మా ఇంట్లో మా చెల్లెది పెళ్ళి అయ్యింది, దానికోసమని లడ్డు చేపించినాము. సారికి బయట ఆర్డర్ ఇచ్చినాము, ఇది ఇంట్లో పూర్తి వరకు అని లడ్డు చేపించుకున్నాం అనమాట. ఈ ఆంటీ తెలిసిన ఆంటీ.
ఈ ఆంటీ పేరు సుబ్బలక్ష్మి. ఆంటీ పక్క బ్రాహ్మణ్స్ ఆంటీ. బ్రాహ్మణ్స్ వంటలు అన్నీ బాగా చేస్తుంది. ఆర్డర్ కూడా చేస్తారు కదా ఆంటీ. ఆర్డర్ కావాలన్నా కూడా ప్యూర్ వెజ్.
ఫస్ట్ వచ్చేసేమో షుగర్ సిరప్ కోసము షుగర్ తీసుకుంటున్నాము.
అప్పుడు కార్లు ఎవరు కూడా ఇలా బయటికి వెళ్ళేది లేదా? ఎవరు పిలవడానికి పోయినా కంగారు, కరోనా కరోనా అనుకుంటా. కవిత పెళ్ళప్పుడు.
ఇది వచ్చేసి సేర్ డబ్బా అంటారు, అదే కేజీ డబ్బా ఉంటుంది కదా అది. దాంతో కొంచెం తక్కువ మూడు డబ్బాల షుగర్ తీసుకుందనమాట. ఆంటీ స్వీట్ అయితే కరెక్ట్గా కొలతకి పోస్తుంది అనమాట. అంటే అది ఎట్లా అంటే కరెక్ట్ కొలిసి పోయేది, కానీ స్వీట్ మాత్రం కరెక్ట్గా సరిపోతుంది, అంత పర్ఫెక్ట్గా చేస్తుంది అనమాట. ఇప్పుడు అది షుగర్ తీసుకున్న తర్వాత దాన్ని పాకం పెట్టాలి కదా. ఫస్ట్ నీళ్ళు పోస్తుంది. ఈ గ్లాస్తోని కరెక్ట్గా 4 అంటే 4 గ్లాసుల నీళ్ళు మాత్రమే పోసింది. పోసి దాన్ని స్టవ్ మీద పెట్టేసింది. స్టవ్ మీద పెట్టడంతోనే దాన్ని బాగా కలపడం స్టార్ట్ చేసింది అనమాట. అయితే ఈ ఆంటీ పేరు వచ్చేసి సుబ్బలక్ష్మి, బ్రాహ్మణ్స్ ఆంటీ అనమాట. అంటే బ్రాహ్మణ్స్ వాళ్ళు. నేను బ్రాహ్మణ్స్ ఆంటీ బ్రాహ్మణ్స్ ఆంటీ అని పిలుస్తాను.
ఈ ఆంటీ పేరు సుబ్బలక్ష్మి. ఆంటీ పక్క బ్రాహ్మణ్స్ ఆంటీ. బ్రాహ్మణ్స్ వంటలు అన్నీ బాగా చేస్తుంది. ఆర్డర్ కూడా చేస్తారు కదా ఆంటీ. ఆర్డర్ కావాలన్నా కూడా ప్యూర్ వెజ్, ఏ రకమైన వంట అయినా చేస్తుంది. మీరే ఇగో ఇందులో ఉన్న డస్ట్ వెళ్ళాలంటే కొంచెం ఇట్లా పాలు పోయాలంట. పాలు పోస్తే దాంట్లో ఉన్న డస్ట్ పైకి వచ్చేస్తుంది అంట. ఆంటీ లడ్డు చేయడంలో స్పెషలిస్ట్ అనమాట. ఆర్డర్ల మీద పచ్చళ్ళు, వడియాలు, లడ్డూలు ఏ రకమైనా సరే అన్ని చేసి ఆర్డర్ కూడా పంపిస్తుంది. మీకు కావాలంటే ఆంటీ నంబర్ ఇస్తాను.
ఆ పాలు పోసినాక 2 నిమిషాలకే దాని డస్ట్ అంతా కూడా పైకి వచ్చేసింది అనమాట. చూడండి, మనకు తెలియదు కానీ ఎంత వెళ్ళిందంటే అంత వెళ్ళింది. ఒకవేళ పాలు పోయకపోతే మాత్రం ఇది పైకి రాదు కదా ఇట్లా అంతా కూడా. మనం అట్లేం చేసుకుని అట్లేం తినేసేవాళ్ళము. మీరు కూడా ఎప్పుడైనా ఇట్లా లడ్డు ప్రిపరేషన్ చేస్తే మాత్రం ఖచ్చితంగా ఇట్లా పాలు పోసి చూడండి. తర్వాత సిరప్ ఎంత క్లియర్గా ఉందంటే అంత క్లియర్గా వచ్చిందనమాట. అయితే పెళ్ళికి సారే వచ్చేసి సకినాలు ప్లస్ గర్జలు రెండు కూడా చేయించినాము. అవి బయట ఆర్డర్ ఇచ్చి చేయించినాము అనమాట. ఈ మధ్య సకినాలు అంటే తెల్లవి సుట్టు సుట్టు కాకుండా ఇట్లా రెడ్ కలర్ వస్తున్నాయి కదా, అవే పెడుతున్నారు కదా, మేము కూడా అవే చేయించినాం అనమాట. అవి ప్లస్ గర్జలు రెండు, ఇవేమో ఇంట్లో వరకు అనమాట. అట్లా అది చూడండి ఎంత డస్ట్ వెళ్ళిందో సిరప్లో నుంచి.
ఇంత డస్ట్ ఉంది. ఇదే పాలు పోయకుండా వేస్తుంటే ఇదంతా మనం డైరెక్ట్ తినేసేయచ్చు. పాలు పోయకుండా అయితే ఈ డస్ట్ రాదు. పాలు పోసారు కాబట్టి పైకి వచ్చింది.
ఇప్పుడు అది షుగర్ సిరప్ కొంచెం మసులుతుంది కదా, ఈలోపు పిండి కొలుసుకొని తీసుకుందాం అనేసి బేసన్ కూడా, అదే శనగపిండి అంటారు కదా అది, ఈ డబ్బాతోని కరెక్ట్గా 3 డబ్బాలు వచ్చిందంటే 3 కేజీలు అనమాట. 3 కేజీల షుగరు, 3 కేజీలు శనగపిండి, ఈక్వల్ క్వాంటిటీ ఉంటే కరెక్ట్ సరిపోతుంది అనేసి ఆంటీ అట్లనే వేసింది. ఇంట్లో పెళ్ళిళ్ళప్పుడు కానీ ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ అప్పుడు ఇట్లా ఏదైనా వంటకం పెట్టుకొని కొంచెం పెద్ద క్వాంటిటీలో చేస్తూ ఉంటే అసలు ఆ మజానే వేరే ఉంటుంది. మేమైతే బాగా ఎంజాయ్ చేసినాం అనమాట. ఎందుకంటే మా ఇద్దరు పొట్టోళ్ళు ఎప్పుడెప్పుడు చెడగొట్టాలా అని చూస్తున్నారు అనమాట. లాస్ట్కి పిండి గొలిసేసినాము, కరెక్ట్గా 3 డబ్బాల పిండి అయ్యింది. ఆంటీ అదే అంటుంది, షుగర్ కరెక్ట్గా సరిపోతుంది చూడమ్మా అని చెప్తుంది అనమాట. నిజంగా లడ్డు తింటే స్వీట్ అయితే మాకు కరెక్ట్గా సరిపోయింది. చక్కెర పాకం అయితే వచ్చేసింది. ఒక తీగ పాకం అంటారు కదా లడ్డూకి, అది పర్ఫెక్ట్గా వచ్చేసింది అనమాట. ఇంకొక 2-3 నిమిషాలు ఉంటే సరిపోతుంది అని చెప్తుంది. అది వచ్చేసింది. ఇంకా స్టవ్ ఆపేసింది అనమాట. ఇక ఆపేసినాక మళ్ళీ ఒక్కసారి టెస్ట్ చేస్తుంది, పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా అని చూపిస్తుంది అనమాట. తీగ అయితే కరెక్ట్గా వచ్చింది, ఒక తీగ సరిపోయింది. ఇప్పుడు అది స్టవ్ ఆపేసి పిండి కలుపుతుంది అనమాట. నేను నీళ్ళు పోస్తూ ఉంటే ఆంటీ కలుపుతుంది. పిండిలో కూడా నీళ్ళన్నీ ఒక్కసారి పోయకుండా కొంచెం చూసుకుంటూ చూసుకుంటూ కలుపుతుంది అనమాట. ఎందుకంటే పలసగా అయితే మాత్రం మనకు బూందీ పడదు కదా. అయితే ఇప్పుడు ఈ పిండిలో సోడా కానివ్వండి, ఇంకో కలర్ కానివ్వండి, అసలు అట్లాంటిది ఏమీ లేదు. ఒట్టి ప్యూర్ శనగపిండి మాత్రమే వేసింది అందులో. అసలు ఇంకో ఇంగ్రీడియంట్ అంటూ కూడా అసలు ఏమి వేయలేదన్నమాట. బూందీ కూడా అసలు ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. ఇప్పుడు మనకి ఎట్లా కావాలనేది మనం చూసుకోవాలన్నమాట. బూందీ పడడానికి అంత జారుడుగా ఉండొద్దు, మరి అంత గట్టిగా కూడా ఉండొద్దు కదా. అది చూసుకుంటూ కలుపుతూ ఉంది ఆంటీ. అయితే ఇక్కడ పిండి కన్సిస్టెన్సీ చూసుకుంటూ కలుపుతుంది. తర్వాత ఇంకా నూనె పెట్టాలి కదా, దానికి ఆంటీ ఒక టిప్ లాగా చెప్తుంది అనమాట. టిప్ అని కాదు, ఆమె ఎప్పుడు అదే పద్ధతి పాటిస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి, ఈడ నిండు బిందె కనిపిస్తుంది కదా, మీరే వినండి ఒకసారి.
దీని మీద ఇట్లా కడాయి పెట్టి పోయి నేను పోయినా అయితే ఇట్లా నిండు నిండు బిందె మీద పోస్తే ఏంటంటే
నూనె తాకుతుంది రాదు.
తొందర గుంజదు, అంతేనా?
అంతే.
పాతకాలం వాళ్ళందరూ ఇట్లా చేసేవాళ్ళు కదా. అది
నాకు మా అమ్మమ్మ చెప్పేది ఆ ప్రకారం నేను చేస్తాను.
గట్టిగా చెప్పండి అదే మాట.
మా అమ్మమ్మ చెప్పేది అలాగే అదే ప్రకారం అప్పటి నుంచి ఎక్కడికి వెళ్ళినా ఇదే పద్ధతి, ఎవరింట్లో అయినా.
ఇట్లా అప్పటి నుంచి మీరు ఇట్లా చేస్తారు.
విన్నారు కదా, అట్లా నిండు బిందె మీద కడాయి పెట్టి దాంట్లో నూనె పోసిన తర్వాత అది స్టవ్ మీద పెట్టుకొని చేస్తే నూనె ఎక్కువ గుంజదంట. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి ఈసారి ఏమైనా పిండి వంటలు చేసేటట్టయితే. ఇప్పుడు నెక్స్ట్ బూందీ కొట్టడానికి రెడీ అయింది. ఫస్ట్ ఆయిల్ ఎంత కాగింది ఏందనేది టెస్ట్ చేస్తుంది, చిన్న డ్రాప్ వేసేసి. ఆ పిండి తీసేసి కడాయి చుట్టూ ఒక 3 సార్లు తిప్పేసి దాన్ని అటు పక్కన పడేసింది. ఇప్పుడు నెక్స్ట్గా బూందీ కొడుతుంది. మా చిన్నతల్లి ఏమో వెయిటింగ్, బూందీ ఎట్లా కొడతారు ఏంటిది, అది అట్లా తీసేస్తే అది ఎందుకు తీసేస్తున్నావు దేవుడు కానీ అన్ని క్వశ్చన్ల మీద క్వశ్చన్లు అడుగుతున్నాడు నిలబడి. బూందీ కొట్టడం స్టార్ట్ అయితే అయ్యింది. అయితే ఈ ఆంటీ వాళ్ళు క్యాటరింగ్ కూడా చేస్తారనమాట. వంటలు అన్ని రకాల వంటలు చేస్తారు. అట్లనే క్యారేజెస్ సప్లై కూడా చేస్తారనమాట. అంటే మార్నింగ్ టిఫిన్ నుండి నైట్ వరకు కూడా. మీకు ఎవరికైనా కావాలంటే నేను డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తాను, మీరు కాంటాక్ట్ కావచ్చు. అందులో మళ్ళీ ప్యూర్ వెజ్, అది కూడా ఓన్లీ బ్రాహ్మణ్స్ వంటకాలే అనమాట, మళ్ళీ మిగతావి ఏవి కాదు. బూందీ అయితే ఫ్రై అవుతుంది. ఈ లడ్డు కట్టడానికి బూందీ కొట్టాలంటే మాత్రం పూర్తిగా ఫ్రై కావద్దు. అట్లని బాగా ఫ్రై చేసినాం అనుకోండి అది కార బూందీ అవుతుంది. అట్లని సరిగా చేయలేదనుకోండి లడ్డు ఎక్కువ రోజులు ఉండదు, బూజు కూడా వచ్చేస్తుంది అనమాట. కాబట్టి 50% లాగా బాగా ఫ్రై చేసుకోవాలి. అది ఒక్కటి జాగ్రత్త పడి చేసుకుంటే మాత్రం మనకు బూందీ లడ్డు పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఆంటీ కూడా నిజంగా చాలా అంటే చాలా బాగా చేసింది. అటు బాగా ఫ్రై కాలేదు, అట్లని మెత్తగా కూడా లేదనమాట. మనకి తినేటప్పుడు కూడా టేస్ట్ తెలుస్తూ ఉంటుంది కదా. ఇప్పుడు చూడండి, ఇది హాఫ్ ఫ్రై అయ్యింది. తీసి దాన్ని ఒక జల్లి గిన్నెలో వేసేసింది అనమాట. ఇట్లా ఒక 2-3 బ్యాచ్లు వేసింది. ఇంకొక బ్యాచ్ వేసి ఫ్రై చేస్తుంది. ఈ లోపు అందులో వేయడానికి అనేసి నేను కాజు అదే జీడిపప్పు కట్ చేస్తున్నాను అనమాట, చిన్న చిన్న పీసెస్ లాగా. మరీ ఎక్కువ వేసినా మా వాళ్ళు తినరనమాట, అందుకే కొంచెం నార్మల్గానే వేస్తున్నాను. జీడిపప్పు ప్లస్ కిస్మిస్ ఈ రెండు మాత్రమే వేస్తున్నాము.
అవన్నీ కట్ చేసి రెడీగా పెట్టేసిన. ఈలోపు ఆంటీ ఒక 2-3 ఆయిల్ వేసి రెడీగా పెట్టింది బూందీ. ఇప్పుడు ఇది ఇట్లా రెడీ అయింది కదా, అంటే కొంచెం బూందీ తీసి పాకం రెడీగా ఉంది కదా మనకి షుగర్ సిరప్, ఫస్ట్ దీన్ని తీసుకుపోయి దాంట్లో వేసేయాలన్నమాట. ఆంటీ ఎప్పుడు లడ్డు చేసినా అట్లే చేస్తుంది అనమాట. అంటే మిగతా బూందీ కొట్టేలోపు ఈ బూందీ పాకం బాగా పీల్చుకుంటుంది అనమాట. అందుకనేసి ఇక ఇక్కడ పాకం చూడండి, దింపి చాలాసేపు అయినా కూడా మంచిగానే ఉంది. ఇప్పుడు అందులో నిమ్మకాయ అట్లాంటిది కూడా ఏమీ పిండలేదు, షుగర్ క్రిస్టల్స్ కాకుండా ఉండడానికి. నిజంగా చాలా పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ చేస్తుంది అనమాట. చూడండి బూందీ కూడా. ఇప్పుడు దీన్ని దాంట్లో వేసేసి పాకంలో ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టేసేయాలి. బూందీ పాకం బాగా పీల్చుకునే లోపు మనకి మిగతా బూందీ కూడా రెడీ అయిపోతుంది అనమాట. దానివల్ల కొంచెం సాఫ్ట్గా వస్తుంది అనమాట, కొంచెం జ్యూసీగా సాఫ్ట్గా వస్తుంది లడ్డు. ఇప్పుడు చూడండి ఇక్కడ నెక్స్ట్ ఇంకొక బ్యాచ్ కూడా రెడీగా ఉంది బూందీ. ఇప్పుడు ఇది కూడా తీసి ఇందులో వేసేయాలన్నమాట. ఇప్పుడు మొత్తం బూందీ అయిపోయింది కొట్టడము, నేను మొత్తం చూపించలేదు వీడియో. ఇప్పుడు ఇదంతా అయ్యింది కదా, దీన్ని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేయాలి కిందికి మీదికి మొత్తం పాకంలో బూందీ బాగా కలిసేటట్టు మిక్స్ చేసేసి దీన్ని ఒక 1 అవర్ కానీ 2 అవర్స్ కానీ 3 అవర్స్ కానీ ఇట్లా వదిలేసినా కూడా మనకి ఎక్కడ గడ్డ కట్టదు. ఆ మొత్తం బూందీ పాకం పీల్చుకొని స్మూత్గా సాఫ్ట్గా అయ్యి ఉంటుంది. మీకు ఒక 4-5 అవర్స్ తర్వాత తీసి చూపిస్తాను చూడండి. మేము అంత గ్యాప్ ఇచ్చినాం అనమాట, అందుకే చెప్తున్నాను. ఇది చూడండి, నిజంగా ఒక 5 అవర్స్ గ్యాప్ ఇచ్చినాం. గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఆంటీ ఒకసారి మిక్స్ చేస్తుంది అనమాట. స్పూన్తో మిక్స్ చేసి తర్వాత చేతితోని కొంచెం ఇట్లా స్మాష్ చేసినట్టు చేసి లడ్డు కట్టడానికి రావాలి కదా చేస్తుంది అనమాట. ఈలోపు అది కట్ చేసిన జీడిపప్పు అవి ఉన్నాయి కదా, అవి వేసి మిక్స్ చేస్తున్నాను. జీడిపప్పు ప్లస్ కిస్మిస్ ఈ రెండు కూడా వేసినాక మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసి ఫస్ట్ లడ్డూలు ఆంటీతోనే కట్టించినాను అనమాట. అంటే ఇట్లా ఒళ్ళో పెట్టడానికి, వడి నింపుతాం కదా పెళ్లి పిల్లని చేసినప్పుడు, అట్లా పెట్టడానికి ఒక 5 పెద్ద లడ్లు చేయండి ఆంటీ అని ఆంటీకే చెప్తే ఆంటీ చేసిందనమాట. ఇది ఏంటంటే ఫస్ట్ చిన్న లడ్డూలు కట్టింది. కట్టిన తర్వాత ఏ సైజ్ చేద్దాం ఏందనేది డిస్కషన్ అనమాట. ఎంత చేసుకుందాం ఏంది అనేసి నేను నార్మల్గా చేయండి, అంత పెద్దగొద్దు అంత చిన్నగొద్దు అని చెప్తున్నాను. అదే కడుతుందనమాట. కట్టిన తర్వాత మళ్ళీ ఒక ప్లేట్లో పెట్టుకున్నాక ఏ సైజ్ కావాలి ఏందని మళ్ళీ దాని మీద డిస్కషను.
నేనేమో ఈ సైజ్ చేద్దామా అంటే ఇది ఫిక్స్ అయిపోండి అని చెప్తున్నాను. ఆంటీ ఏమో సరే అని, అయితే ఇవి ఫస్ట్ 2 చేసినాం కదా, ఇవి మళ్ళీ తీయొద్దు, ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ చేసినవి అట్లనే ఉంచాలని అంటుంది అనమాట. నేను సరే అని అంటున్నాను. ఎంతైనా పాతకాలం పద్ధతులు పాతకాలం ఎంత బాగా అనిపిస్తున్నాయో చూస్తుంటే. ఈ పెద్ద పెద్ద లడ్డూలు ఒక 5 మాత్రం ఒళ్ళో పెట్టడానికి, మిగతావన్నీ చిన్నగానే చేసినాం అనమాట. తర్వాత ఆంటీ ఏమేమి ఐటమ్స్ వండుతుందో నేను ఆంటీతోనే చెప్పించిన, ఒకసారి మీరు కూడా వినండి.
ఆంటీ ఇప్పుడు మీరు ఏమేమి వండుతారు మామూలుగా? బ్రాహ్మణ్స్ వంటలు అయితే అటు చూసి చెప్పండి.
వంకాయ కారం పెట్టిన కూర, పచ్చి కారం కూర, ఉల్లి మెంతి, తర్వాత
తోటకూర పప్పు, తోటకూర పులుసు,
తోటకూర తోటకూర ఆవు పెట్టి పులుసు, పనసపొట్టు కూర, పులిహార, బూర్లు, బొబ్బట్లు,
ఉంటుంది. నా దగ్గర ఉంది. 2 ఇచ్చేయండి.
చక్కెర పొంగలి.
3 కదా, 3 2 మళ్ళీ 200 ఎక్స్ట్రా అడుగు అని అన్నారు. అది మనమే సాయి పైసలు అడిగిన వాళ్ళే ఇస్తారు, మన సంబంధం.
దద్దోజనం అందరికీ వచ్చిందే కదా.
క్యాటరింగ్ కూడా చేస్తారు కదా, క్యాటరింగ్ బాక్సులు అన్నీ ఇక్కడ చుట్టూ ఉన్న ఏరియాలో బాక్స్
బాగా. ఒకవేళ ఎవరైనా వాళ్ళకి ఏమైనా ఐటమ్స్ కావాలంటే ముందుగా చెప్తాను.
ముందు చెప్తే చేసిస్తే ఏ ఐటమ్ అయినా చేసిస్తారు. మొత్తం ప్యూర్ వెజ్ బ్రాహ్మణ్స్ వంటలే అన్నీ
వాటికి ఆవు పెట్టి, పనసపొట్టు ఆవు పెట్టి,
అన్నీ అన్నీ చేసి పెట్టేస్తారు.
కందా బచ్చలి,
కంద పచ్చడి కూడా
కందా బచ్చలి మా బ్రాహ్మణులు పెట్టింది. మీలో పనసపొట్టు కూర ఒకటి, పనసపొట్టు బిర్యానీ చేస్తారు తెలుసు.
అవునవును చేస్తారు. అవును ఆంటీ ఒకసారి ఇది పట్టుకొని లడ్డూలు ఆర్డర్ మీద కూడా చేస్తుంది, కావాలంటే ఆర్డర్ కూడా ఇచ్చుకోవచ్చు, ఎన్నంటే అని చేసి పెడుతుంది. వేరే ఏ స్వీట్ ఐటమ్ ఏదైనా సరే, స్పెషల్లీ భక్షాలు పోలలు అంటాం కదా, అవి సూపర్గా చేస్తుంది అనమాట. నంబర్ 1 టేస్ట్ ఉంటాయి. అవి కూడా ఆర్డర్ మీద కూడా చేసిస్తుంది. నేను ఫోన్ డిస్క్రిప్షన్లో ఇస్తే స్క్రీన్ మీద కూడా ఇస్తాను, మీరు ఒకసారి చూసి ఒక్కసారి టేస్ట్ చూడడానికైనా ఒకసారి ఆర్డర్ ఇచ్చి చేయించుకొని చూడండి.
విన్నారు కదా, ముచ్చట్లు పెట్టుకుంటా మొత్తానికి లడ్డూలు అయితే కట్టేసినాము. మా లడ్డూలు అన్నీ అయిపోయినాయి. ఆ పెద్ద లడ్డూలు 5 కాకుండా మిగతావి చిన్న లడ్డూలు ఒకసారి చూసండి ఎంత బాగా వచ్చినాయో. సూపర్ అంటే సూపర్ టేస్టీగా వచ్చినాయి, అంతే జ్యూసీగా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మీరు కూడా చూసి ట్రై చేయండి. అట్లనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.